తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythu Bharosa డబ్బులు, మళ్ళా అదేవిధంగా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులను మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన మూడు శుభవార్తలను అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపటి నుంచి మనకి ఈ రోజు నుంచి, ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ నెల చివరి ఆఖరులోపు లేదంటే డిసెంబర్ నెల పదిహేనో తారీఖు లోపు రైతులకు కీలకమైన పథకాల కింద కీలకమైన డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి పది గుంటల నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాల వరకైనా సాగు చేసినటువంటి రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి rythu Bharosa డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అయితే ఈ జిల్లాల్లోనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక రెండోది చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని భారీ బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఖచ్చితంగా ఈ యాసంగి rythu Bharosa డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు డబ్బులు జమ కావాలన్నా మీ మీ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఇక ఎటువంటి అప్డేట్ చేసుకుంటే ఈ రెండు పథకాల కింద డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఎప్పుడు ఎటువంటి రైతుల ఖాతాలలో ఏ టైంకి జమ అవుతాయో కూడా తెలుసుకుందాము. ఇంకోటి పదివేల రూపాయల డబ్బులు, మొత్తం పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు కూడా ఇంకో పథకం కింద ఎవరెవరికి ఎప్పటి నుంచి ఆ డబ్బులు ఎందుకు జమ అవుతాయో కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అర్థమయ్యే విధంగానైతే ఒకటెనక ఒకటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇకనైతే మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతన్నలు, రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల డబ్బుల చొప్పున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు యాసంగి rythu Bharosa డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు పంట పండిస్తూ సాగు చేసినటువంటి ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా rythu Bharosa డబ్బుల కోసం పంట పండిస్తున్నారో ఆ రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఆమోదం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు వచ్చేసి ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా ఈ నెలలోనే మనకి పీఎం కిసాన్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేసిన మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం. ఒకేసారి రైతుల ఖాతాలలో మన రాష్ట్రం నుంచి ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం చూసుకున్నట్లయితే ఎనిమిది వేల రూపాయల డబ్బులు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి, మరలా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరికైతే అకాల ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగిందో పంట నష్ట పరిహారం పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల పంట నష్ట పరిహారం డబ్బులు రైతులకైతే ఎవరైతే ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు ఈ డబ్బుల్ని కూడా ఈ నెల చివరి ఆఖరు నుంచి అయితే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా eKYC updates, N P C link updates అనేది చేసుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.